Bihar home minister నేరస్తులపై కేవలం మాటలకు మాత్రమే పరిమితం కావడం లేదు. ఆయన హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన జస్ట్ 2 వారాల్లోనే నేరస్తులపై ఉక్కుపాదం మోపుతున్నారని అర్థం చేసుకోవచ్చు. తాజాగా రాష్ట్ర పోలీసులు ఏకంగా 1200 మంది నేరస్తులను గుర్తించారు. వాళ్లకు ఉన్న ట్రాక్ రికార్డు మొత్తాన్ని ట్రేస్ చేసి వాళ్ళ నేరాలు అన్నిటికీ సంబంధించిన ఆధారాలను సేకరించి పెట్టారు. ఇకపై నుంచి ఈ ఆధారాలన్నిటినీ కూడా ఆయా జిల్లాల కోర్టులకు అందజేస్తారు. ఆ తర్వాత ఈ నేరస్తులపై ఉక్కుపాదం మోపడం స్టార్ట్ చేస్తారు. వీళ్ళందరినీ అరెస్టు చేయడమో లేదంటే ఎన్కౌంటర్లో లేపేయడమో ఇలాంటి యాక్షన్ ప్లాన్లో దిగనున్నారు అని స్పష్టంగా అర్థమవుతోంది. రీసెంట్గానే కిషన్గంజ్ ప్రాంతంలో డ్రగ్స్ పెడ్లింగ్కు ఉపయోగిస్తున్న అక్రమ కట్టడాలన్నిటినీ కూడా ప్రభుత్వ అధికారులు కూల్చేశారు. కాబట్టి ఖచ్చితంగా samrat chaudhary ఇకపై నుంచి bihar లో నేరస్తులపై ఉక్కుపాదం మోపనున్నారు అని అర్థమవుతుంది. యూపీ మోడల్ని bihar లో సైతం అమలు చేసి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళడానికి కృషి చేస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది.